Y S షర్మిలకు షాక్ ఇచ్చిన C M జగన్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో నియంత పాలన నడుస్తోంది. వైఎస్ షర్మిల నిప్పులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీని చూసి జగన్ సర్కార్ భయపడుతోందని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటున్న సమయంలో కాన్వాయ్లు ఆపడంపై షర్మిల మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎనికేపాడు వద్ద వైఎస్ షర్మిల కాన్వాయ్ని అయితే పోలీసులు ఆపడం జరిగింది. అక్కడ నుంచి వాహనాలన్నింటినీ కూడా మళ్లించారు. వెహికల్స్ డైవర్ట్ చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు రోడ్డు మీద బైఠాయించారు. సీఎం జగన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెనుక ఉన్న వాహనాలు వచ్చే వరకు ముందుకు వెళ్లమని షర్మిల అయితే తేల్చి చెప్పారు. అయితే దానివలన ఎక్కడ వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. పోలీసులు షర్మిల వద్దకు వచ్చి మాట్లాడారు. కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనతో పోలీసులు దిగొచ్చారు. షర్మిల కాన్వాయ్కి అనుమతిచ్చారు. రాజన్న బిడ్డ ఎవరికీ భయపడదని తేల్చి చెప్పారు షర్మిల. అనుమతి తీసుకుని వెళ్తుంటే అడ్డుకోవాల్సిన అవసరం ఏముందని అడిగారు. ఆంధ్రప్రదేశ్లో నియంత్రణ పా నియంత పాలన నడుస్తోందని షర్మిల అయితే ధ్వజమెత్తారు. జరిగిన విషయంపై షర్మిల స్పందిస్తూ ర్యాలీకి అనుమతి ఉన్నా కూడా కాన్వాయ్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారని పోలీసులపై ఫైర్ అయ్యారు. ఏపీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకోబోతున్న సమయంలో నా కాన్వాయ్ని అడ్డుకున్నారు అంటే కాంగ్రెస్ని చూసి ప్రభుత్వం భయపడుతోందని ఎద్దేవా చేశారు. భయపడుతున్నారా సార్ అంటూ వ్యంగ్యంగా ప్రశ్నించారు. తమ కార్యకర్తలను అడ్డుకుంటే ఊరుకునేది లేదని హెచ్చరించిన ఆమె అవసరమైతే జైలుకైనా వెళ్తామని ఘాటుగా స్పందించారు. కాగా ఇవాళ Y S Sharmila A P Congress party అధ్యక్షురాలుగా బాధ్యత అయితే తీసుకోనున్నారు.